అందరికీ ఇష్యూ ఉదయకాల సమయము దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం ఆయన నీ పాదము త్రుచ్చిల్లని అయ్యాడు ప్రియాదేవుని బిడ్డలరా మరొక వచనాన్ని మీకు చదివినిపిస్తాను కీర్తనల గ్రంథము డెబ్బై మూడో అధ్యాయము రెండో వచనములో నా పాదములు జారుటకు కొంచమే తప్పేను నా అడుగులు జార సిద్ధమాయను అంటున్నాడు అంటే భక్తి జీవితంలో నేను పడిపోయే పరిస్థితి నాకు వచ్చిందని కీర్తనకారుడు అంటున్నాడు ఎందుకు ఈ మాటను మరలా నేను చదివించాను అంటే ఇక్కడ చదివినటువంటి వాక్య భాగంలో పాతము త్రుట్టిల్లనియడు అంటే భక్తి జీవితంలో పడిపోకుండా కాపాడుతాడు అని అర్థము చాలాసార్లు మనం ఏం చేస్తూ ఉంటామంటే భక్తి జీవితంలోంచి పడిపోతూ ఉంటాం ఎందుకంటే సాతానుడు భక్తి చేయడానికి ఇష్టపడడు దేవుణ్ణులు ఖచ్చితంగా మనం ఉండాలని ఎప్పుడైతే నిశ్చయించుకుంటామో అప్పుడు లోక ఆశలను మనకు చూపించి పాపపు ఆశలు మనలో రేకెత్తించి భక్తి నుంచి పడిపోయే పరిస్థితులు తీసుకొస్తూ ఉంటాడు దేవుని బిడెలరా ఆ విషయాన్ని బట్టి ప్రభువుని మనం అడగాలి ప్రభు ఆ భక్తి జీవితంలో నేను పడిపోతున్నాను పడిపోకుండా ఉండగలిగిన శక్తి నాకు దయచేయండి అయ్యా ఆయన అడిగితే చదువుకున్నాం కదా వాక్యం త్రుట్టిల్ల నీడు అంటే ప్రభువుని అడిగితే మనల్ని పడిపోకుండా ఆయన కాపాడుతారు అపవాదేం చేస్తూ ఉంటాడంటే భక్తి జీవితంలో ముందుకు సాగకుండా అనేక లోకాషలను మనలో పెడతాడు చూడండి ఏదేని తోటిలో ఉన్నటువంటి అవ్వమ్మ దగ్గరకు సాతానుడు వచ్చి ఆ పండును చూపించి మోసం చేసి పాపములు పడగొట్టాడు అలా లోక సంబంధమైనటువంటి విషయాలను మనకు చూపించి మనకు వినిపించి పాపములు మనల్ని పడగొట్టాలని అపవాది ప్రయత్నం చేస్తూ ఉంటాడు కనుక అవి చూచి ఆ సాతానుడు పెట్టేటటువంటి ప్రలోభాలకు మనం లొంగిపోకుండా వాటిని జయించగలిగిన శక్తి కావాలి కొంతమంది ఆ సాతానుడు వలలో చిక్కుకొని భక్తి భక్తిథతుల్లో పడిపోయిన వాళ్ళు ఉన్నారండి దేవుని వాక్యం మనతో మాట్లాడుతోంది ఆయన నీ పాదము తృట్టిల్లనయ్యాడు అంటే భక్తి జీవితంలో మనం పడిపోకుండా స్థిరముగా అడుగులు వేయగలిగిన శక్తిని దేవుడు మనకిస్తానంటున్నారు అలాంటి శక్తి మనందరికీ కలుగును దాకా దయచేసి ప్రార్థన చేసుకుందాం ఆశ్చర్యకుడు మీకు వందనములు నీ పాదములను త్రొట్టెల్లని మాతో మాట్లాడారు సాతానుడు అనేక రీతులుగా భక్తి జీవితంలో పడగొట్టాలని అనేక ఆకర్షణలు పడుతున్నాడు ప్రభువా ఈ లోకములో మీ సహాయము లేకపోతే మేము జీవించలేము కడవరకు మా భక్తిని కాపాడుకోవాలి అంటే మీ సహాయమా కావాలయ అనేక బలహీనతలు కలిగిన వ్యక్తులము సాతానుడు లోకాశలను చూపిస్తూ పాపములు పడగొట్టాలని ప్రయత్నము చేస్తూ ఉంటుండగా ఎప్పటి వరకు మమ్మల్ని కాపాడుతూ వచ్చారు మా పాదములను అని మాట్లాడారు కడ వరకు మా ఊపిరి ఉన్నంత వరకు ఈ లోకము మేము విడిచిపెట్టేంత వరకు భక్తి జీవితములో పడిపోకుండా ఆ నిత్య రాజ్యము చేరగలిగిన శక్తితో మమ్మల్ని నింపండి తండ్రి ఈరోజు నిబిడలు వారు పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా వారి పనులకు తోడుగా ఉండి వారికి కావలసినవన్నీ సమకూర్చి మంచి ఆరోగ్యాలు వారికి దయచేయండి ఏ కుటుంబంలో సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుంచి విడిపించండి ఏ ఏ బిడలు అప్పులతో బాధపడుతున్నారో వారి రుణముల నుంచి వారిని విడిపించండి చదువుకుంటున్న బిడలకు సహాయం చేయండి ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడలు పక్షంగా మీరు ఉండి వారికి ఉద్యోగ అవకాశాలను తండిపించమని ప్రార్థన చేస్తుంది ఈ రోజు చేయి పట్టుకుని మీరు నడిపించమని ఏ సుక్రీస్తు వారు ఎక్కడ నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నామా ప్రమ తండ్రి ఆమెన్ ఆమెన్ ఆమెన్